సినీ తారల ఇళ్లపై ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టికి సంబంధించిన చెన్నైలోని ఆఫీసుపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. మమ్ముట్టి, దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్, అమిత్ చక్లకల్ ఇండ్లపై 8 మంది ఈడీ అధికారులు, సిబ్బంది సోదాలు చేస్తున్నారు. కేరళ, చెన్నైలోని మొత్తం 17 ప్రాంతాల్లో ఈ సోదాలు జరుగుతున్నాయి. లగ్జరీ కార్ల వ్యవహారంలో ఈ దాడులు జరుగుతున్నాయి. సినీ తారల ఇళ్లపై ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టికి సంబంధించిన చెన్నైలోని ఆఫీసుపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. మమ్ముట్టి, దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్, అమిత్ చక్లకల్ ఇండ్లపై 8 మంది ఈడీ అధికారులు, సిబ్బంది సోదాలు చేస్తున్నారు. కేరళ, చెన్నైలోని మొత్తం 17 ప్రాంతాల్లో ఈ సోదాలు జరుగుతున్నాయి. లగ్జరీ కార్ల వ్యవహారంలో ఈ దాడులు జరుగుతున్నాయి.